Hello everyone, welcome back to my channel Shanthi A to Z. నేను ఈ వీడియో చేస్తుంది టైలరింగ్ చేసే వాళ్ళకండి, లేడీస్ కోసం, ప్రత్యేకించి లేడీస్ కోసం అండి. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి టైలరింగ్ చేస్తున్నాను అనమాట. నాకు ఎన్ని ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయని నేను మీకు వాటి గురించి చెప్తాను. ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మన హెల్త్ కూడా ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనమాట. అందుకోసమని ప్రత్యేకించి లేడీస్ కోసం అండి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్గా మనం టైలరింగ్ చేసేటప్పుడు మనము గట్టి నిర్ణయం ఏం తీసుకోవాలంటే, ఇంట్లో చేసేవాళ్ళు మాత్రం అండి, ఇంట్లో టైలరింగ్ చేసేవాళ్ళు మాత్రం ప్రత్యేకించి చాలా గుర్తుంచుకోండి ఈ విషయము. నేను మరీ పర్టికులర్గా చెప్తున్నాను. మనం టైం మెయింటైన్ చేయాలండి. ఫస్ట్ నైన్ ఓ క్లాక్ నుంచో ఎయిట్ ఓ క్లాక్ నుంచో మొదలు పెట్టామనుకోండి, సిక్స్ వరకు చేస్తామో సెవెన్ వరకు చేస్తామో అని ఒక ప్రత్యేకించి ఒక టైం పెట్టుకోండి. ఎందుకంటారా, మనము టైం లిమిట్ లేకుండా మనము జాబ్ చేసేవాళ్ళు టైం మెయింటైన్ ఉంటుందండి, వాళ్ళకు టైం టు టైంకి ఇంటికి వచ్చేస్తారు. మనం అలా కాదు, ఇంట్లోనే ఉంటున్నాం కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ మనం చేస్తామండి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఇది టైలరింగ్ కాకుండా ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అన్నమాట. అందుకని నేను టైం మెయింటైన్ చేయమని చెప్తున్నాను. ఫస్ట్ అది మీరు తప్పకుండా నేర్చుకోండి. కొంచెంమంది వస్తారనమాట, వచ్చి ఏం చెప్తారు, ఒకటే బ్లౌజ్ కదా కుట్టిచ్చేయచ్చు కదా, ఏమవుతుంది కొంచెం సేపే కదా. అది వాళ్ళకి ఒకటే బ్లౌజు, అది మనకు మాత్రం మనం టైలర్లం కాబట్టి మన దగ్గర చాలా బ్లౌజులు ఉంటాయి. మనము వేరే వాళ్ళే కూడా ముందు తీసుకొని ఉంటాం, వాళ్ళే కూడా కుట్టాలి మనం. అలా కాదనేసి మనం వాళ్ళు ఒక్కటే కదా అది ఇది అని ఫోర్స్ చేసి ఇచ్చేస్తారు. మనం ఏం చేస్తామంటే డబ్బులు వస్తున్నాయి ఇంట్లో పరిస్థితుల వల్ల కానీ ఇంకా వేరే కారణాల వల్ల డబ్బులు వస్తాయి కదా, మనకు పేరు వస్తుంది కదా అనేసి మనం తీసుకొని కుట్టేస్తాము. దానివల్ల ఇంకొంచెం టైం ఎక్కువ అవుతుంది మనకి. మళ్ళీ అర్జెంట్ ఇవి ఉన్నాయి అనుకోండి, మళ్ళీ దాన్ని కూడా కుట్టాల్సి వస్తుంది. అప్పుడు మనకి బాగా స్ట్రెయిన్ అవుతాం అనమాట. స్ట్రెయిన్ అవ్వడం వల్ల కూడా ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఇంట్లో సరిగ్గా పని చేసుకోలేము, వంట చేసుకోలేము, ఇవన్నీ జరుగుతాయండి. మీరు ప్రత్యేకించి ఈ రెండు విషయాలు మాత్రం టైం మెయింటైన్ చేయాలి. ఎవరైనా వచ్చి మీ దగ్గర ఒకటే కదా బ్లౌజు కుట్టివ్వండి అంటే ఒకటే కదా అని వచ్చేవాళ్ళు ఎప్పుడు మన దగ్గరికి రారండి. ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్ కారు వాళ్ళు మనకి. ఎందుకంటే ఎక్కడెక్కడో చూ కుట్టించుకుంటారు, ఇంకా ఎవరు దొరకకపోయేసరికి మన దగ్గరకు వస్తారు. వచ్చేప్పుడు అంటారు, ఇది ఒకటే కదా కుట్టియొచ్చు కదా ఏమవుతుంది అని అడుగుతారు వాళ్ళు. మనకు కూడా వాళ్ళతో అవసరం లేదు, ఎందుకంటే మన దగ్గర రెగ్యులర్గా కుట్టించుకునే వాళ్ళే మనకి సరిపోతారు. ఎప్పుడో ఒకసారి కుట్టించుకునే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కుట్టించేస్తాం మనం ఒకటే బ్లౌజ్ కదా అనేసి, ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ రారండి. మళ్ళీ ఎప్పుడైనా అర్జెంట్ వస్తే మాత్రమే వస్తారు, ముందు తర్వాత అంతా వేరే దగ్గర కుట్టించుకుంటారు. ఓకే అండి, ఇవి మాత్రం మీరు బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు టైలరింగ్ చేసేటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఫస్ట్ మనకు మొదలయ్యేది హెడేక్ అండి. హెడేక్ ఎందుకంటే మనము అన్ని రోజులు కొన్ని రోజుల వరకు మనము వేరే పనుల మీద ఉంటాము, దేని మీద కూర్చోము, ఒకే పని మీద కూర్చొని ఉంటాం కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనం టైలర్ టైలరింగ్ స్టార్ట్ చేయగానే ప్రత్యేకించి ఇక దీని మీదే కొన్ని అవర్స్ కూర్చొనేసరికి హెడ్ఎక్ వస్తుంది. మనం హెడ్ఎక్ వస్తుంది కదా అనేసి టీ తాగడము, కాఫీ తాగడము, అమృతాంజనం పూసేయడం ఇవన్నీ చేస్తుంటాం. అలా చేయకండి, మనకి అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా మీరు అలా హెడ్ఎక్ వచ్చినప్పుడు ఏం చేయండి, కొంచెం ఐస్ వాటర్ తీసుకోండి. ఐస్ వాటర్ అందులో ఐస్ వాటర్లో పెట్టేసుకోండి. లేదా కాళ్ళు పెట్టలేము అనుకుంటే అరచేతులు తీసుకెళ్ళి అందులో పెట్టుకోండి. కొంచెం ఒక టెన్ మినిట్స్లో మనకు హెడ్ఎక్ అనేది పోతుంది. మీరు అమృతాంజనము, టీలు, కాఫీలు ఇవన్నీ తాగడం వల్ల మళ్ళీ మనకు బాడీలో హీట్ ఎక్కువ అవుతుంది అనమాట. హీట్ వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. అది ఫస్ట్ అది అండి. ఆ తర్వాత ఐ ప్రాబ్లం అవుతుందండి. I ice లాగుతూ ఉంటాయి అన్నమాట, కళ్ళు గుంజుతూ ఉంటాయి, ఇంకా అసలు మనకేం కనిపించదు. ఏమంటే మనం కుట్టేప్పుడు ఇలా సూదిని చూస్తుంటాం, అన్ని రోజులు మనం వేరే పనిలో ఉంటాము, ఏదో ఒకటి చూస్తూ ఉంటాం. ఇది ఏంటంటే కుట్టేటప్పుడు మనం ప్రత్యేకించి ఈ సూదినే చూస్తుండాలి, సూది కరెక్ట్గా పడుతుందా లేదా అని చూస్తూ ఉంటాం కాబట్టి ఐస్ ప్రాబ్లం వస్తుందన్నమాట. I exercise మాత్రం మార్నింగ్ కంపల్సరీ చేయాలి. మీరు ఒక్క టెన్ మినిట్స్ అన్నా మీరు కంపల్సరీ వంట చేస్తూనైనా చేయొచ్చు, లేకపోతే ఇంకా పిల్లలకి జడలేస్తూ ఇంకా ఇల్లు ఊడుస్తూ ఏదో ఒకటి చేస్తూ మనము ఆ పని ఐకి ఎక్స్ I exercise మాత్రం కంపల్సరీ చేసుకోవాలండి. తర్వాత ఇంకొకటి మెయిన్గా వచ్చేది ఏంటంటే కాళ్ళు వాపులు వస్తాయి. మళ్ళీ కాళ్ళు వాపులు ఏంటంటే మనం కూర్చున్నామంటే ఇంక లేవ్వమన్నమాట. ఇప్పుడు అలా ఒక గంట సేపు ఒక స్టార్టింగ్లో ఒక బ్లౌజ్ కుట్టడానికి minimum starting two two and half hours పడుతుందండి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి. వాళ్ళు ఏమంటే ఇంకా బ్లౌజ్ అయ్యే వరకు లేవ్వద్దు అంటే కొత్తలో ఉన్న జోష్ తర్వాత ఉంటుందండి. కొత్తలో చాలా ఏంటంటే మనకు ఏమంటే ఎంజాయ్గా కుడతామన్నమాట, ఫుల్గా అది వచ్చేస్తాయి, డబ్బులు వస్తాయి, మనము మనకు బాగా కుట్టడం వచ్చింది అన్న దాంతో కుడతాము. అది కొన్ని రెండు గంట two and half hours three hours అయినా పట్టొచ్చు. అయితే అప్పుడేమవుతాయంటే కాళ్ళు వాపులు స్టార్ట్ అవుతాయి అనమాట. అక్కడి నుంచి మొదలవుతుందండి. ఇంకా మనకి ఆ వాపులు రాకుండా ఉండాలి అంటే మనము ఒక బ్లౌజ్ని మనకు త్రీ అవర్స్ పడుతుంది అనుకోండి, కంపల్సరీ వన్ అవర్కి ఒక్కసారి అయినా లేచి ఒక టూ మినిట్స్ అన్నా అలా ఇలా నడిచి ఇంకేదైనా పని చేసి మధ్యలో వాటర్ తాగి రావాలన్నమాట. వచ్చి కూర్చొని మళ్ళీ మనము స్టార్ట్ చేసుకో. బ్లౌజ్ తొందరగా అయిపోయేదానికన్నా మన బాడీని కాపాడుకుంటూ బ్లౌజ్ కుట్టడం నేర్చుకోండి ఫస్ట్. మీరు బ్లౌజులు ఇంకా ఏది కుట్టినా కూడా మన బాడీని కూడా ముందు చూసుకోవాలంట. హెల్త్ ఇంపార్టెంట్ కదండి. హెల్త్ హెల్త్ బాగుందనుకోండి మనం ఇంకా ఎంతైనా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఒకవేళ మనం అలా లేవ్వకుండా అలాగే కూర్చొని కుడుతూనే ఉన్నామనుకోండి, కంపల్సరీ బ్యాక్ పెయిన్ వస్తుందండి. ఆ బ్యాక్ పెయిన్ని పట్టించుకోకుండా కూడా కుడతామండి మనము. ఎలా కుడతామంటేనా ఇంకా ఆతృత అన్నమాట, ఇంకా పరిస్థితులు అండి. ఇక ఆ ప్ర పరిస్థితి ప్రభావం అయితే ఎలా ఉంటుందంటే మనం ఎవరి దగ్గర అడుగు అడిగి తీసుకోవద్దు, ఎవరి హెల్ప్ మనం తీసుకోవద్దు అన్న ఆతృతతో కుట్టేస్తాం. ఆ తర్వాత నడుము నొప్పి వచ్చేస్తుందండి. నడుము నొప్పికి వచ్చినప్పుడు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక టూ డేస్ మాత్రం పక్కన పడేయండి. నడుము నొప్పి ఎక్కువగా ఉంది అంటే ఇప్పుడు వేరే నడుము నొప్పులన్నీ వేరే అండి. ఇప్పుడు మనం బట్టలు పిండుతున్నప్పుడు, ఇంకా ఇంట్లో ఇల్లు తుడుస్తున్నప్పుడు వచ్చే బ్యాక్ పెయిన్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది టైలరింగ్ చేసే బ్యాక్ పెయిన్ వేరుగా ఉంటుందండి. అది మనకు అర్థమవుతుంది అనమాట. మీరు అలా వచ్చినప్పుడు మాత్రం ఒక రెండు రోజులు పక్కన పడేసి సైలెంట్గా నేల మీద పడుకోండి. తిండి కూడా వేసుకోవద్దండి. అలా నేల మీద సాప వేసుకొని పడుకోండి. లేదనుకోండి అది ఎక్కువగా అయిపోతుంది అనమాట. ఓకేనండి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనం మిషన్ మీద కూర్చుంటాం కదా, ఇలా ఇలా కూర్చోవాలండి కరెక్ట్గా. మనం ఇలా కూర్చున్నాం అనుకోండి ఇంకా అయిపోయింది అనుకోండి, మనం నడుము ఐదు సంవత్సరాల లోపలే ఇంకా మనకు బ్యాక్ పెయిన్ ఫుల్గా వచ్చేస్తుంది. అందుకనేసి మీరు ఎప్పుడు ఇలా కూర్చోవాలి. మనం వేసుకునే చైర్ కూడా అండి, చైర్ అంటే స్టూల్ మీదే కుడతారు. ఇప్పుడైతే కొన్ని చైర్స్ వచ్చాయన్నమాట, చాలా బాగుంటున్నాయి ఆ చైర్స్. అలాంటివి యూస్ చేయండి మీరు. తర్వాత అండి మనము కట్ చేసుకునేటప్పుడు మాత్రము కింద కూర్చొని అస్సలు కట్ చేయడం స్టార్ట్ చేయకండి. మీరు ఒక టేబుల్ చేసుకోండి. నేను టేబుల్ని తర్వాత చూపిస్తాను, నేను ఎలా టేబుల్ చేయించుకున్నాను ఇంట్లో అనేసి. అలాంటి టేబుల్ మీద వేసుకొని కట్ చేసుకోండి, నుంచోనే కట్ చేసుకోండి. అప్పుడు కటింగ్ కూడా తొందర తొందరగా అవుతుంది, మనకి పని ఏమంటారు బ్యాక్ పెయిన్ కూడా రాదనమాట. మనం కింద కూర్చొని చేసామనుకోండి వంగి కట్ చేయాల్సి వస్తుంది ఇలా, అప్పుడు మనకి ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే మీరు టేబుల్ చేసుకోండి. ఆ తర్వాత చూడండి, మనం ఈ సిజర్ని పట్టుకుంటాం, ఇందులో పెట్టేస్తామండి. ఇలా ఇలా ఎప్పుడు పట్టుకోకండి, ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని దీన్ని ఇలా చేస్తూ ఉండాలన్నమాట. దీనివల్ల కూడా మనము ఒక బ్లౌజ్ కటింగ్ చేసామనుకోండి, కొంచెం సేపు హ్యాండ్కి రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ సర్వైకల్ ప్రాబ్లం కూడా వస్తుందన్నమాట. అందుకనేసి ఇక్కడ ఇక్కడ ఈ పార్ట్ నుంచి అండి ఇదంతా నొప్పి వస్తుందన్నమాట. కొంచెం మందికి అయితే ఇక్కడ అస్సలు సరిగ్గా పని చేయదు, ఇక్కడ కూడా అండి. ఎందుకంటే దీన్ని ఇలా పెట్టి ఇలా నొక్కుతూ ఉంటాం కదా, ఇక్కడ ప్రాబ్లం వస్తుందండి. దీన్ని కూడా మీరు జాగ్రత్తగా తీసుకోండి. ఒక్కొక్క బ్లౌజ్కి కొంచెం గ్యాప్ ఇవ్వడం నేర్చుకోండి. తర్వాత ఇంకొకటి, మనము ఏం చేస్తామంటే మనమే కట్ చేసుకుంటాము, మనమే కుట్టేస్తాము. ఆ తప్పు మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే నేను ఆ తప్పు చేశాను కాబట్టి నేను ఇప్పుడు చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని మీరేం చేయండి, కటింగ్ మీరు చేస్తున్నారు అనుకోండి, ఒక ఇద్దరినైనా కనీసం ఒక్కరినైనా పెట్టుకోండి స్టిచ్చింగ్ కోసం అనేసి. అది మనమే చేయాలి, ఇది మనమే చేయాలంటే రెండు మూడు బ్లౌజ్ల కంటే అస్సలు ఎక్కువగా కుట్టకండి మీరు. ఏదైనా బ్లౌజులైనా కానీ డ్రెస్సులైనా, డ్రెస్సులు అంటే పర్వాలేదులేండి, టాప్స్ అయితే ఒక త్రీ ఫోర్ అయినా కుట్టుకోవచ్చు.
కాకపోతే మీరు నేను అది చేయాలి ఇది చేయాలి మళ్ళీ హెమ్ కూడా నేనే చేయాలంటే మాత్రం అస్సలు కాని పని అండి. మనం ఒకరికి పని ఇచ్చినట్టు కూడా ఉంటుందండి. ఇందులో మీరు ఆలోచించండి, మనం ఒకరికి సప్ హెల్ప్ చేసినట్టు కూడా ఉంటుంది, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకు కూడా కొంచెం డబ్బులు వస్తాయి. మెయిన్ ఇది మనము ఇది మనమే చేయాలి, టైలరింగ్ మనమే చేయాలి, హెమ్మింగ్ కూడా మనమే చేయాలని ఆశించడం మాత్రం చాలా తప్పండి. అది ఫుల్ ఎఫెక్ట్ మన బాడీ మీద పడుతుంది అనమాట. ఇది జాగ్రత్త తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనము కుట్టేటప్పుడు ఒక ఇప్పుడైతే చాలామంది ఏంటంటే మోటార్లు పెట్టుకుంటున్నారండి. ఒకవేళ తొక్కే వాళ్ళు ఉంటే మాత్రం పీరియడ్స్ టైంలో అస్సలు అస్సలు మిషన్ ఎక్కకండి, త్రీ డేస్ అలా పక్కన పెట్టేసి ఉంచండి, ఓకేనా అండి. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు మోటార్ పెట్టుకున్నప్పుడు పెడల్ మీద మాత్రం క్లాత్ చుట్టాలండి కంపల్సరీ. క్లాత్ చుట్టకపోతే ఏమవుతుందంటే వేడి బాగా వచ్చేస్తుంది అనమాట మన బాడీలోకి. కరెంట్ కదండి, ఆ వేడి రావడం వల్ల మన కాళ్ళు కూడా బ్లాక్ అయిపోతాయండి. కాళ్ళు మొత్తం కూడా బ్లాక్ అయిపోయిన వాళ్ళు నాకు తెలుసండి. ఇంకా మా సిస్టర్ కూడా ఒక కాలు మొత్తము బ్లాక్ అయిపోయిందండి. నాకు కూడా ఒక ప్లేస్లో అంటే ఒక అరచేయి ఎంత బ్లాక్ వచ్చింది. అయితే కోవిడ్ టైంలో నేను టైలరింగ్ మా అంటే అప్పుడు ఏమీ లేవు కదండి, కుట్టకుండా ఒక టూ ఇయర్స్ ఉండేసరికి ఏమైంది, ఆ మరక కొంచెం తగ్గిపోయింది అనమాట. అక్కడ హెయిర్ కూడా ఊడిపోయిందండి. అలా అవుతుందనమాట. అంటే మన బాడీలోకి ఎంత హీట్ వస్తుందంటే అసలు మనం ఊహించలేమన్నమాట. ఒళ్ళు మొత్తం కూడా బ్లాక్ అయిపోతుంది బ్లాక్ అయిపోతుంది అనమాట. అందుకోసం మనము టైలరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొన్ని రూల్స్ అని పెట్టుకోవాలి. మనము గంటకు ఒకసారి ఒక గ్లాస్ వాటర్ అయినా తీసుకోవాలి, లేదా కొబ్బరి బొండమైనా తాగాలి రోజుకి ఒకసారి. వాటర్ మాత్రం కంపల్సరీ వన్ అవర్కి ఒకసారి కంపల్సరీ తీసుకోండి. తర్వాత రోజుకు ఒక కొబ్బరి బొండం తాగడం అలవాటు చేసుకోండి. లేదు కొబ్బరి బొండం కాదనుకోండి, గ్లూకోన్ డి తీసుకోండి. అది రోజుకు ఒక గ్లాస్, మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు తాగండి. ఇలా చేస్తూ ఉంటేనే మనం హెల్త్ని మనం కాపాడుకోవచ్చండి. బ్యాక్ పెయిన్ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. బ్యాక్ పెయిన్ ఉంటే బ్యాక్ పెయినే కదా ఏమవుతుందని మీరు అనుకోవచ్చు. అంటే డిస్క్ ప్రాబ్లం వస్తుంది అనమాట. డిస్క్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఆబ్వియస్లీగా ఇంకా ఏమీ కుట్టొద్దని చెప్పేస్తారు డాక్టరు, చెప్పేస్తారు. ఇంకా అప్పుడు చచ్చినట్టు అన్నీ మానేసి కూర్చోవాల్సి వస్తుందండి. ఆడవాళ్ళు సంపాదించకపోతే చులకనైపోతామండి. మనకంటూ ఒక పని ఉండాలన్నమాట. మన చేతిలో కూడా కొన్ని డబ్బులు ఉంటేనే మనకు కూడా ఒక విలువ ఉంటుందండి. అందుకని నేను ఇంత ప్రత్యేకించి చెప్తున్నాను అనమాట. మీరు చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని చేయండి. అంటే ఎవరిని భయపెట్టడానికని నేను ఈ విషయం చెప్పట్లేదండి. కొన్ని అంటే ఇప్పుడు కుట్టే స్టార్ట్ చేసేటప్పుడు ఏమనిపిస్తుంది అనమాట, బాగానే ఉందిలే చేసేద్దాం ఏమవుతుందిలే ఇంతే కదా అని అనిపిస్తుంది. అలా కాకుండా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీరు చాలా బాగుంటుంది అనమాట. ఈ వేడి వల్ల ఏమవుతుంది, మన జుట్టు కూడా ఊడిపోతుందండి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు నాకు నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కుడుతున్నానండి టైలరింగ్లో. ఫస్ట్ ఒక టెన్ ఇయర్స్ మాత్రం ఫుల్ ఫుల్ డే నేను కుట్టేదాన్ని అనమాట. ఫుల్ డే ఏంటంటే ట్వెల్వ్ వరకు కూడా కుట్టేదాన్ని అనమాట. పండగలప్పుడు కుట్టేసేదాన్ని అనమాట. ఫాల్స్, పీకోస్ చాలా వచ్చేవన్నమాట. రోజుకు ఒక ఇరవై ముప్పై చీరలైనా నేను కుట్టేసేదాన్ని అనమాట. అప్పుడు అంటే ఆ ఏజ్లో నాకు తెలియలేదనమాట. చిన్న పిల్లలు కూడా చిన్నగా ఉండే వాళ్ళని కూడా సరిగ్గా పట్టించుకోకుండా మనం ఏం చేసేస్తామంటే వస్తున్నాయి కదా బట్టలు కుట్టేద్దాం, పండగ సీజన్ కదా కుట్టేద్దాం. అప్పుడు పిల్లలకి మనం దూరం అవుతాము, అప్పుడు మనం పిల్లలకి దూరం అవుతాం. ఇప్పుడు పెద్దగా పిల్లలు పెద్దగా అయిపోతారు, మనకు వాళ్ళకి చేసి పెట్టే ఓపిక కూడా లేకుండా పోతుందండి. మెయిన్ ఇది మనము అంటే బిజినెస్ పరంగా ఆలోచించకుండా మనసుకు కూడా కొన్ని బాధలు అనిపిస్తాయి అనమాట పిల్లలకి. అప్పుడు మనం ఏం చేసి పెట్టలేకపోయామే అది ఇదని చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అందుకని మీరు ఇన్ని జాగ్రత్తలు తీసుకొని మీరు టైలరింగ్ చేయండి. మనం దేంట్లోనైనా సక్సెస్ అవ్వచ్చండి, కానీ ఓపికతో సక్సెస్ అవుదాము. మరి కంగారు పడి సక్సెస్ అయ్యామనుకోండి మిగతావి ఏమీ లేకుండా పోతాయి అన్నమాట మనకి. అందుకని నేను ఈ విషయం చెప్తున్నాను. ఇంకా తర్వాత నేను కొన్ని మీకు చూపిస్తాను అన్నాను కదా, అవి చూపిస్తాను రండి. మోటార్ ఉన్న వాళ్ళు పెడిల్ ఉంటుంది కదా, ఆ పెడిల్కి ఇలా మీరు క్లాత్ చుట్టేసి ఉంచుకోవాలండి. ఇది ఏమవుతుందంటే భూమి మీద పెట్టేసుకుంటే భూమి నుంచి వచ్చే వేడి దీనికి వచ్చి దీని నుంచి వేడి మనకు చాలా వచ్చి స్కిన్ మొత్తము ప్రాబ్లం అవుతుందండి, బ్లాక్నెస్ వచ్చేస్తుంది అనమాట. అందుకని మనము చూడండి, నేను చూపిస్తాను నా కాలుకి ఎలా అయిందో. ఈ పార్ట్లో అండి నాకు మొత్తం హెయిర్ ఊడిపోయి మొత్తం బ్లాక్నెస్ వచ్చిందనమాట. ఇంకా నేను కొన్ని రోజులు అలాగే చేసి ఉంటే కనుక నాకు ఈ మొత్తము లెగ్ మొత్తం అలాగే స్ప్రెడ్ అయిపోయేదండి. అందుకనేసి నేను ఈ జాగ్రత్త చెప్తున్నాను మీకోసం. మీరు ఏం చేయండి, కాటన్ చున్నీస్ ఉంటాయి కదండి, అది తీసుకొని ఇలా పెట్టేసేయండి. పెట్టి ఇది ఇలా పెట్టి ఇలా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేసేసి ఉంచుకోండి. మనం ఇలా పెడిల్ని ఇలా తొక్కుతూ ఉన్నా కూడా మనకి ఏ ప్రాబ్లం రాదనమాట, మనకు క్లాత్ ఉంటుంది కాబట్టి. ఓకేనా? చూడండి, నేను కటింగ్ కోసము టేబుల్ చేయించుకున్నాను అన్నాను కదండి, ఇలా చేయించుకున్నాను అనమాట. చూడండి, ఇది మనకి నడుముకు కొంచెం కిందిగా ఉంటే సరిపోతుందండి. ఇక్కడికి మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా నేను ఎందుకు చేయించుకున్నానంటే గోడకు పెట్టేసి ప్లేస్ కూడా సేవ్ అవుతుంది అనమాట. అంటే అందరిలో పెద్దగా ఉండాలని లేదు కదండి పర్మనెంట్ టేబుల్ ఉంచుకోవడానికి. ఇలా చేసామనుకోండి ప్లేస్ కూడా సేవ్ అవుతుంది అనమాట మనకి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టేబుల్ వేసుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియోలో ఇంతేనండి. నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పానంటే స్వయంగా నేను అనుభవిస్తున్నాను కాబట్టి నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను ఈ విషయం. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయొద్దనేసి నేను ఈ విషయం చెప్పానండి మీ అందరికీ. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఇందులో ఉన్నాయన్నా కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తప్పకుండా అందరికీ ఈ విషయం చేరేలా చేస్తాను. ఒకప్పుడు ఈ ఛానల్ ఉంది కాబట్టి నేను ఈ విషయం మీ అందరికీ చెప్తున్నానండి. ఒకవేళ నాకు ఛానల్ లేకపోయి ఉంటే మా ఇంటి పక్కన వాళ్ళకో మా ఇంట్లో వాళ్ళకి మాత్రమే ఈ విషయాలు తెలిసేది, మీ అందరి వరకు చేరేది కాదండి. మీరు మీరు కూడా చూసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అంటే ఇలాంటి విషయాలు అందరము మంచిదండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల నాకు ఇంకొంచెం ఎంకరేజ్ దొరుకుతుందండి. Thank you so much. Bye bye.